ప్రతిష్ట అంటే ఏంటంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే స్టాంప్ అన్నమాట. ఏదైనా ఒక విషయానికి ప్రతిష్ట చేయబడ్డం అంటే ఏంటంటే మనకు ఒక ముద్ర ముద్ర వేయబడడం, ఒక స్టాంప్ చేయబడడం అనమాట. అంటే ఏ విషయానికి ప్రతిష్ట చేయబడుతున్నాము, ఏ విషయం గురించి మనం ఈరోజు ఆలోచించబోతున్నామో అది మనకి ఎక్కడ దొరుకుతుందంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుందన్నమాట. అసలు మనం దేనికి స్టాంప్ చేయబడాలి, దేని విషయం ప్రతిష్ట చేయబడాలి అంటే అక్కడ స్పష్టంగా యేసయ్య తన శిష్యులతో చెప్పిన మాట మనకు కనిపిస్తుంది. ఆయన తను సిలువ ఎక్కబోతున్నానని తెలిసి ఆ ముందు యోహాను సువార్తలో ఇప్పుడు పద్నాలుగు నుంచి కొన్ని అధ్యాయాల్లో ఆయన శిష్యుల గురించి మాట్లాడటం జరుగుతుందన్నమాట. అది ఏమంటారంటే, నా శిష్యులను నేను సత్యమందు ప్రతిష్ఠ చేయుచున్నాను అంటారనమాట. అక్కడ మనం కరెక్ట్ గా వచనం చదివితే ఎలా ఉంటదంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదిహేడో వచనంలో చూస్తే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము అని ఉంటదన్నమాట. ఇక్కడ ఎవరికి ప్రేయర్ చేస్తున్నారంటే యెహోవా దేవునికి యేసయ్య ప్రార్థన చేస్తున్నారు. దేవాది దేవునికి ప్రార్థన చేస్తూ ఈ నా శిష్యులని మీరు సత్యమందు ప్రతిష్ఠ చేయము అని అడుగుతాడనమాట. యేసు ప్రభు మనందరినీ కూడా పని వాళ్ళగా పిలవట్లేదు, సేవకులుగా పిలవట్లేదు. అక్కడ ఎలా పిలుస్తున్నారంటే సహోదరులు అని పిలుస్తున్నారు అనమాట. సహోదరులు అని మనం పిలిపించుకోవాలంటే అసలు ఈ ప్రతిష్ఠ చేయాలంటే ఆయనకు ఒక చిక్కు వచ్చి పడింది అనమాట. ఆ చిక్కు ఏంటంటే మనం అందరం ఎవరి పుత్రులు? ఆదాం పుత్రులు మనం. అంటే మన ఫోర్ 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 ఫాదర్ ఎవరంటే ఆదాం. ఏదైనా వనంలో ఆయన స్టాంప్ వేయించుకుంటారనమాట. ఆ స్టాంప్ ఏంటంటే స్టాంప్ టు డెత్. అంటే వీళ్ళు చనిపోయినప్పుడు పాతాళ నరకంలోనికి వచ్చేయాలి. కోపము, ఆగ్రహము ఇలాంటివన్నీ చాలా సైతాన లక్షణాలన్నీ మనలో ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం ఆ స్టాంప్ వేయించుకుని బయటకు వచ్చిన ఆదాం పుత్రులం కాబట్టి. ఇప్పుడు దేవుడికి యేసయ్య ఏమనుకుంటున్నారు? ఆయన పరమ పవిత్రుడు, ఆయన మనిషి కుమారుడు కాదు కానీ మనిషి కుమారుడు అని పిలువబడిన ఆయన దేవుని యొక్క పరిశుద్ధాత్మతో కన్యమరియ గర్భాన్ని జన్మించిన వారు. అందుకని ఆయన సత్యంలో ప్రతిష్ఠ చేయబడే ఉన్నారు ఆయన. కానీ మనల్ని సత్యంలో ప్రతిష్ఠ చేయాలి అంటే మనం పరలోకం వెళ్ళాలంటే మనం కూడా సత్యంలో ప్రతిష్ఠ చేయబడి వెళ్తేనే కానీ ఆయనకి సహోదరులము, దేవునికి పిల్లలము అనిపించుకోలేమన్నమాట. ఇప్పుడు ఈయనకు వచ్చిన చిక్కురు ముడిని ఆయన ఎలా విప్పుతామంటారంటే ఆ ఒక సొల్యూషన్ చెప్తారు అక్కడ. అదేంటంటే అక్కడే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలోనే పంతొమ్మిదో వచనంలో ఉంటది. అదేంటంటే, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
దీనికి చక్కటి జవాబు యేసయ్య చెప్పడం జరుగుతుంది అనమాట. వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడాలంటే నన్ను నేను వారి కొరకే ప్రతిష్ఠ చేసుకొనిచున్నాను అంటారనమాట. అంటే ఏం లేదండి, ఇక్కడ ఒక స్టాంప్ మనకి ఆదామేసి వదిలాడు కదా, ఈ స్టాంప్ని ఎవరు తీసుకుంటారంట? యేసయ్య తీసుకుంటాను అంటున్నారు అనమాట. అంటే మనం స్టాంపులో నుంచి బయటికి రావడానికి ఆయన ఏం చేస్తున్నారు? ఆ ముద్రని తనే వేయించుకుంటున్నారు అనమాట. ఆ శిక్షని తను పొందుతారనమాట. అది ఈ యొక్క సిలువ ఎక్కే ముందు దేవునికి చేసే ప్రార్థనలో అలాగే శిష్యులతో చెప్పే మాటల్లో ఆయన స్పష్టంగా చెప్పేశారు, నన్ను నేను వారి కొరకు ప్రతిష్ఠ చేసుకొని చున్నాను. నిజంగా ఎంత పెద్ద త్యాగం చూడండి. ఆయన మన శాపమంతా మన పాపమంతా భరించి, అంటే సైతానికి తను బానిస అయిపోయాడు. మన బానిసత్వం నుంచి విడిపించడానికి, మనకు ఆ ముద్ర నుంచి బయటికి తీసుకురావడానికి ఆయన బానిసగా అయిపోయాడు అనమాట. స్టాంప్ వేయించేసుకున్నాడు. ఇప్పుడు సైతాను మనల్ని తీసుకెళ్తారా, ఆయన తీసుకెళ్తారా? ఇప్పుడు ఆయన ఈ మాట చెప్పడంతో సాతానికి ఆ యేసు ప్రభు మీద అక్కడ సిలువకు అప్పగించడానికి అతనికి అధికారం వచ్చిందనమాట. అందుకనే ఈ యొక్క శాస్త్రులు వీళ్ళంతా కూడా అంతకుముందు ఎన్నోసార్లు దేవుడిని బంధించాలనుకుంటారు, యేసయ్యని బంధించాలనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల కాదు. ఎన్నిసార్లు అనుకున్నా వాళ్ళ వల్ల కాదు. ఒకసారి సైనికులు కూడా పంపుతారు. పంపితే వాళ్ళు ఏం చేశారంట, ఈయన చెప్పే మాటలని అలా ఆశ్చర్యపోయి వింటా ఉన్నారంట. అందుకని వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి శాస్త్రుల దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు బంధించలేదు మీరు అని అడిగితే సమాధానం చెప్తారంటే, అసలు ఆయన మాట్లాడినట్లు ఎవరూ వినలేదండి మేము అంటారు. అయ్యో మీరు కూడా మోసపోయారా, ఆయన బంధించకుండా వచ్చారా అని చెప్పేసేసి వాళ్ళు అనడం జరుగుతుంది అనమాట. అంతకుముందు చాలాసార్లు బంధించాలనుకుంటారు, కానీ వాళ్ళ వల్ల కాదు. కానీ ఎప్పుడైతే నన్ను నేను ప్రతిష్ఠించుకొనిచున్నాను అని ఒక, అంటే ఏంటంటే ఆ స్టాంప్ అక్కడ ఇండైరెక్ట్ గా సాతానికి చెప్పినట్టే. పేతురు కూడా ఏదో సహాయం చేద్దామన్నా లేదు, పేతురు నా కోసం దేవదూతల సైన్యమే వస్తది, కానీ ఇది ఇలా జరగాల్సి ఉంది కాబట్టి నన్ను నేను వాళ్ళకి సరెండర్ చేసుకుంటున్నాను అంటాడు. ఇవన్నీ కూడా ఏం లేదు, తను వాలంటరీగానండి మన మీద ఉన్న స్టాంపుని తీసుకెళ్లి ఆయన మీద వేసుకోబట్టి ఇవన్నీ జరుగుతూ వచ్చాయన్నమాట. ఎంత పెద్ద త్యాగం చూడండి. అసలు వెళ్ళాల్సింది ఎవరు? ఆ చెరకెళ్లాల్సిన ఎవరు? సిలువెక్కాల్సింది ఎవరు? కష్టపడాల్సింది ఎవరు? దెబ్బలు తినాల్సింది ఎవరు? నిజంగా ఎన్నెన్ని దెబ్బలు తిన్నాడండి, ఎన్నెన్ని గాయాలు తగిలాయి ఆయనకి. పౌలు భక్తుడు కూడా ఈ గాయాలన్నీ తగిలి అవన్నీ కూడా చెప్పుకుంటాడు ఆయన. ఆ ముమ్మాటి నేను ఇలా పట్టుబడ్డాను, ఆ ఇలాగా నలభై తక్కువగా ఒక కొరడా దెబ్బలు తిన్నాను, ఆ ఇలాగ రాళ్ళతో పట్టుబడ్డాను, ఆ ఇలా చాలా చెప్తారనమాట. పౌలు భక్తుడు కూడా ఎంతో అతిశయంగా చెప్తారనమాట. ఆయన యొక్క శ్రమల్లో నేను కూడా పాలు పంపులు తీసుకుంటున్నాను. ఈ ఒక ఒక ప్రతిష్ట అండి. ఒకసారి దేవుడి దగ్గర, యేసయ్య దగ్గర మనం మనం కూడా ముద్రించబడ్డాం. ఎందుకంటే మనం ప్రకటన గ్రంథంలో చూసినప్పుడు ఏముంటదంటే లోకానికి అన్ని రకమైన తెగుళ్ళు అవి రాబోయే ముందు దేవదూతలు అంటారు, ఉండండి ఉండండి, అప్పుడే అవన్నీ పంపించద్దు. ఎవరైతే దేవుని నమ్ముకున్నారో వాళ్ళ నొసల మీద ముద్రిస్తామని నొసల మీద ముద్రించినట్టుగా చూస్తాం అనమాట. ఆ ముద్ర అనేది అక్కడ వేయడం జరుగుతుంది అనమాట. అలాగే ఎప్పుడైతే మనం యేసయ్యను నమ్ముకుని ఇలా బాప్తిజం తీసుకున్నామో ఆటోమేటిక్గా మనకు కూడా ఒక ముద్ర పడిపోయిందండి. ఒక ముద్ర పడిపోయినప్పుడు ఆ ముద్ర కోసం జీవించాలన్నమాట. ఆయన మన కోసం మన బానిసత్వం అనే స్టాంప్ ఆయన వేయించుకొని సిలువెక్కి చనిపోయాడు. మనం ఏం చేయాలంటే ఆయన ముద్ర ధరించుకుని ఉండాలన్నమాట. ఈ ముద్ర లేకపోతే చాలా డేంజరు. ఆ ఏముందిలే, ఒక పక్కన ఆయన సిలువ మీద శ్రమ పడిపోయాడు, నా కష్టాలన్నీ తీరిపోయినాయి, నేనేమనుకుంటే అది జరుగుతుంది, లేదు నా వల్ల జరగకపోతే నేను ఏ దైవజనులతో చేయించుకుని ప్రార్థన చేయించుకుని అన్ని బాధల నుంచి గట్టెక్కేస్తున్నాను, నాకు చాలా అనుకోవద్దు. ఈ ముద్ర లేకుండా పోవడం కాదండి, మనం ఇంకొక ముద్ర వేయించుకోవాల్సి ఉన్నాం. ఆ ముద్ర ఏంటో తెలుసండి? యేసు నామం. యేసు నామం అనే ముద్ర నొసల మీద ఉన్నప్పుడే అప్పుడు మరణ దూత మన దగ్గరికి రాడు. ఇప్పుడు పస్కా పండుగ జరిగినప్పుడు ఏం చేశారు? ఆ గుమ్మం మీద ఏసై రక్తం అనే ముద్ర వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళ దగ్గర మరణ దూతకి దాటి వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు కూడా అంతేనండి, ఆ ముద్ర లేకుండా మనకు మన మరణదూత దాటి వెళ్ళడు. ఈ లోకంలో డెత్ వేరు, ఇంకొకటి కూడా ఉంది మనకి, అదేంటంటే నరకములో పడిపోయి చనిపోవడం. దేవుని ముద్ర మన మన నొసల మీద ఉండి దేవునికి ఫుల్ గా సరెండర్ అయిపోయినప్పుడు దేవుడు తప్పనిసరిగా కాపాడతాడు. ఒక ముద్రను మనం ధరించుకున్నప్పుడు మన జీవితంలో దేవుని యొక్క ఆ నడుపుదల ఉంటదన్నమాట. ఆ నడుపుదల ఉన్నంత సేపు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు భయపడాలి? ఈ ముద్రను తీసేసాం కానీ ఆ ముద్ర వేసుకోలేదు, అప్పుడు మనం భయపడాలన్నమాట. మనం కొలసీ పత్రిక రెండో అధ్యాయం పదమూడు నుంచి పదిహేను వచనాలు గనక చూస్తే, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞ వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచి వేసి, సైతాన్ దగ్గర ఒక రుణపత్రాన్ని నీకు నేను అప్పున్నాను, నేను తప్పనిసరిగా నీతో పాటు నువ్వు ఎక్కడుంటావో పాతాళానికే వస్తాను అని ఒక రుణపత్రాన్ని చేతి పట్టుకుని ఉన్నాం. నిజంగా పుట్టుకతోనే కాదండి, ఆదాం పుత్రుడు అనే కాదు, తర్వాత మనం చేసే పనుల వల్ల కూడా ఈ రుణాన్ని పెంచుకుంటానే పోయాం కానీ తగ్గించుకుంటా మనం వెళ్ళలేదు. ఎందుకంటే నీతిమంతుడు లేడు ఈ భూమి మీద, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. పైకి ఎన్నైనా మనం చూపించవచ్చు, కానీ నిజానికి మన హృదయ అంతరంగంలో తెలుసు మనం ఎంత నీతిమంతులమే. అందుకే నీతిమంతులు ఎవరు లేరు. ఈ రుణాన్ని ఇంకా పెంచుకుంటూ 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 పోయాం అనమాట. అప్పుడు ఏమవుద్ది, రుణముగా మనకు విరోధముగా నుండిన ఒక పత్రం. ఈ పత్రాన్ని తీసుకెళ్లి యేసయ్య ఏం చేశాడంటే మేకులతో సిలువకు కొట్టాడంట. అక్కడ కొట్టింది ఆయన శరీరం కాదండి, స్టాంప్ వేయించుకున్నాడు కదా, మన యొక్క బానిసత్వాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాడు కదా. ఈ ప్రతిష్ఠ చేసిన ఆ యొక్క శరీరాన్ని కొట్టడం అంటే ఏంటంటే మన రుణపత్రాన్ని మేకులతో ఆయన సిలువకు కొట్టేశాడండి. కొట్టేసేసి ఏం చేశాడంటే దాని మీద చేవ్రాతను తుడిచేశాడంట. మొత్తం ఎరాస్ చేసేసాడంట మొత్తం. ఇక మనకి ఏ రుణము లేదని దేవుడు తుడిపేశాడంట. తుడిపేశాడు కాబట్టి ఇప్పుడు ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసును అని ఉంటది క్లియర్గా. ఆయన తుడిపే బట్టి మనం బ్రతికున్నామండి. మన ముద్రను ఆయన తీసుకోబట్టి మనం ఇలాగే జీవిస్తున్నాం అనమాట. సరే, యేసయ్య మనకున్న రుణాన్ని, మనకున్న స్టాంపుని తీసేశారు. ఇప్పుడు మన వంతు వచ్చిందండి. మన వంతులో ఒక పోయిందిలే అని మనం ఉండడం కాదు, ఇంకొక ముద్రను మనం గనక వేయించుకోకపోతే మనకి చాలా ఆపద ఉంది. ఆపద ఏంటో తెలుసండి? అంత్యక్రీస్తు కూడా చక్కగా మనతో పాటే వాడు కూడా ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నాడు ఒక చోట. అతని యొక్క పరిపాలన వచ్చినప్పుడు ఆర్ఆర్ల ముద్రనే వేస్తాడు. అంటే ఏంటంటే దేవుని ముద్ర కనుక మనం వేయించుకోకపోతే మనకు వేరే ముద్ర పడుతుందండి. అది అంత్యక్రీస్తు ముద్ర. ఈ ముద్ర వేయించుకున్నవాడు ఎక్కడికి పోతాడు? నిత్య నరకాగ్నిలోకి వాడికి పాలు పంపులైపోతాయి. అందుకనే మీరు ఒక్క విషయం చెప్తున్నాను, ఒక ముద్ర పోయింది కదా అని సంతోషించకుండా ఇంకో భయంకరమైన ముద్రకు మనం గురి కాకుండా మనం చూసుకోవాలి. అలా ఆ ముద్రలోకి మనం వెళ్ళిపోయాం అనుకోండి, అప్పుడు ఒక మనిషి మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదంట. ఏం ప్రయోజనం? దేవుడు అంత సిలువ మీద అంత శ్రమపడి నీ రక్షణ కోసం అంత కష్టపడిందంతా కూడా వ్యర్థమే కదా. నువ్వు ఎంత చక్కగా హాయిగా ఈ అంచె దినాల్లో కూడా ఇంకా దేవుణ్ణి స్మరించుకోకుండా, ఇంకా మనం చేయాల్సిన పనులు చేయకుండా, దేవుళ్ళో ఉండాల్సిన రీతిగా ఉండకుండా, మన యొక్క తండ్రి ఏంటంటే ఎలాగంటే మన కోపం వస్తే కోపం, ఆగ్రహం వస్తే ఆగ్రహం, జారత్వం చేయాలనిపించిన వాళ్ళు వెళ్ళి జారత్వం చేసి, తాగుబోతులు తాగుతూ, ఆ సిగరెట్లు తాగాలనిపిస్తే ఏ కోరికైతే ఆ కోరిక నెరవేర్చుకుంటా ఉంటే ఇలాగే ఉంటాయా పరిస్థితులు? ఉండవు కదండి. అసలు ఈ కరోనానే ఎవరైనా ఊహించారా ఇంత భయంకరమైన రూపంతో ఇది మళ్ళీ వస్తుందని? ఇలాగ అనేక ఉత్పాతాలు పెరుగుతాయి కానీ తగ్గవండి. ఈ వీటన్నిటినీ తప్పించుకోవాలంటే మనకి ఎవరు ముద్ర ఉండాలమ్మా? యేసయ్య అనే ముద్ర మనం ధరించుకొని ఉండాలి. అప్పుడే అంత్యక్రీస్తు యొక్క ముద్రను మనం తప్పించుకుంటాం అనమాట. సరే, మనం ఎలా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి అనేది చిన్న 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 రెఫరెన్సులు చెప్తాను. అది కొలస్సీ పత్రిక మూడో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు కనుక మనం చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకుడి, మీ జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది అంటాడనమాట. ఇప్పుడు మనం ముద్ర వేయించుకుంది ఎవరు? ఏసై ముద్ర వేయించుకున్నాం. ఏసై ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. ఈ ఏసైతో పాటు మనం కూడా పరలోకంలో వెళ్ళాలి. ఇందాక సైతాన్ ముద్ర ఉన్నప్పుడు నరకానికి వెళ్ళడానికి బద్దులమై ఉన్నాము. అలాగే ఇప్పుడు పరలోకానికి వెళ్ళడానికి మనం సిద్ధపడాలన్నమాట. సిద్ధపడాలంటే ఏముండాలి మనలో? ముందు భూ సంబంధమైన ఏమిటి అనేది చూద్దాం. కొలస్సీ మూడు ఐదులో ఉంటుంది జారత్వము, అపవిత్రత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష. నిజంగా ఈ ఐదింటిలో ఒక్కడు కూడా లేదని ఏదైనా చెప్పండి.
జారత్వం అంటే అపవిత్రత, ఇవన్నీ కూడా ఏంటంటే వ్యభిచారానికి సంబంధించినవి. దురాశ, ఇది పక్కన వాళ్ళది మనకు కావాలనుకోవడం, ఆ పరుగు వాడిది ఏదే ఆశించద్దు అన్నాడుగా. ఆ లేదంటే నీకు న్యాయంగా నీ వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ఎంతవరకు అంతవరకు తీసుకోకుండా ఎక్స్ట్రా అమౌంట్స్ ఆశిస్తున్నావు కదా, ఎక్కువ లాభాలకి నువ్వు తక్కువ సరుకులు అమ్ముతున్నావు కదా, ఇదంతా దురాశ. అలాగే విగ్రహారాధన, అలాగే ధనాపేక్ష. అంటే ఏంటి, ధనం సంపాదించవచ్చు కానీ వాటి మీద అపేక్ష పెట్టుకొని ఆ ప్రతి విషయంలోనూ ధనం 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 అని ధనం వెంబడిపోతున్నావేమో. ఏది లేదని మాత్రం చెప్పొద్దు, అందరిలో ఏదో ఒకటి ఉంటుంది. వీటన్నిటిని ఏం చేయాలంటే చంపివేయాలంట. కొన్నేమో అణుచుకోవాలి, కానీ కొన్ని ఫుల్గా చంపేయాలండి. ఇలాంటివన్నీ చంపేయడమే. ఆ ఏమేం చెప్పానో, జారత్వము, అపవిత్రత, దురాశ, విగ్రహారాధన, ధనాపేక్ష. కొన్ని ఏంటంటే విడిచిపెట్టాలి. అవేంటంటే కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ, అబద్ధాలు. ఇవి ప్రాచీన స్వభావాన్ని ఏం చేయాలంటే విడిచిపెట్టాలంట. అవి మనం పూర్తిగా పోగొట్టుకోలేం, కానీ వాటికి దూరంగా ఉండాలన్నమాట. కోపం రానివ్వద్దు, ఆగ్రహం రానివ్వద్దు, దేవుణ్ణి తిట్టద్దు, దూషణ వద్దు, దుష్టత్వం వద్దు, అలాగే అబద్ధాలు వద్దు. ఎన్ని చిన్న చిన్న పాపాలేండి, ఆ ఈరోజు వస్తుంది రేపు పోతా, అలా వద్దండి. మనం దేవుని యొక్క ముద్ర వేయించుకున్నామంటే మనలో ఎవరిని చూడాలి? ఏసయ్యని చూడాలి. ఎదుటి వ్యక్తి ఏం చూడాలంటే మనలో ఏసైనే చూడాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పాలి, ఇది ఈయన దేవుని బిడ్డ అని. వాళ్ళు ఏసయ్య బిడ్డ ఇంత ఈజీగా క్షమించాడు, అసలు అతనిలో మేము కోపం చూడలేదు, అతనిలో ఆగ్రహం చూడలేదు, దుష్టత్వం చూడలేదు, దూషణ చూడలేదు అని చెప్పేసి వాళ్ళు ఎదుటి వాళ్ళు మనకి చెప్పాలండి. అదే మన ముద్ర. లేదంటే దేవుడి బిడ్డలంట సిగరెట్లు తాగుతారు, దేవుని బిడ్డలంట మద్యం తాగుతారు, దేవుని బిడ్డలంట వ్యభిచారం చేస్తారు, అది ఇంకా అవమానం. అందుకని దేవుని బిడ్డని దేవుని బిడ్డని ముద్ర వేయించుకున్నాను అని చెప్పేసి మీరు చెప్పుకోవడం కాదు, మీరు ఆ ముద్రలో ఉన్నారా లేదా నీ ఎదుటి వ్యక్తి చెప్తాడు. కొండ మీద ప్రసంగం ఒక్కటి చాలు, అది బేసిక్స్ అన్నమాట. క్రైస్తవులకి అది బేస్, దాని మీద ప్రతిష్ట అయితే చాలు. మనం బండ మీద ఇల్లు కట్టేసుకున్నట్టే మనం. ఆ ప్రతిష్ట ఉందా మనకి? స్థిరంగా ఉన్నారా మీరు? ఇప్పుడు మనం ప్రాచీన స్వభావం గురించి తెలుసుకున్నాం. ఆ ప్రాచీన స్వభావంలో ఉన్నవన్నీ కొన్ని చంపేయాలనుకున్నాం, కొన్ని విడిచిపెట్టాలనుకున్నాం. ఒక ప్రాచీన స్వభావం నుంచి బయటకు వచ్చాం. బయటకు వస్తే సరిపోయిందండి, ఒక నవీన స్వభావాన్ని ధరించుకోమని ఇక్కడ చెప్తున్నారు అనమాట. అది కొలసి పత్రిక మూడో అధ్యాయం పన్నెండు నుంచి పదిహేడు వచ్చిన వరకు చూస్తే మనకి నవీన స్వభావం కనిపిస్తుంది అనమాట. ఆ నవీన స్వభావం కలిగిన వారిలో లక్షణాలు ఏముంటాయి? తప్పకుండా అన్ని మీరు సాధన చెయ్యండి, చెప్తాను. మొదటిది ఏమంటాడంటే జాలి గల మనస్సు. మనకి ఏదన్నా ఒక కష్టం వచ్చిందనుకోండి, వెంటనే మన మీద మనకి చాలా జాలి వస్తుంది. అంతే, అదే పరిస్థితి అదే కష్టము ఎదుటి వ్యక్తికి వచ్చినప్పుడు అసలు కొంచెం కూడా స్పందన ఉండదు. యేసు ఏమన్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నారు కదా. ఆజ్ఞలు రెండే ఉంటాయి చిన్న చిన్నగా, కానీ అందులో సమస్త ఉంటది. జాలి గల మనస్సు అంటే అది మన మీద జాలి కాదండి, మన మీద జాలి కాదు, ఎదుట వ్యక్తి మీద నీకు జాలి ఉందా? మీరులో నిజంగా పరిశుద్ధాత్మ ఉండి నూతన స్వభావం మీలో ఉంటేనండి, ప్రేయర్ కూర్చోగానే వెంటనే కన్నీరు కారుతుంది.
దానికి చాలా శక్తి ఉంది తెలుసా మీకు? దాన్ని పరిశుద్ధ ప్రార్థన అంటారు. అంటే మన అవతల వ్యక్తి గురించి ప్రేయర్ చేస్తుంటామే, అతనికి ఏదో నొప్పి తగిలిందని ప్రార్థన చేస్తుంటే నీకున్న నొప్పి పోద్ది. అతనికి అస్వస్థత గురించి ప్రార్థన చేస్తుంటే నీ శరీరంలో స్వస్థత కలుగుతుంది. చాలా పవర్ఫుల్ వెపన్ ఇది. అందుకని మొదటగా మీకు చెప్పేది ఏంటంటే, మీరు జాలి గల మనసు అంటే నిన్ను వలే నీ పొరుగు వారు. నీ కష్టం వస్తే నువ్వు ఎలా ఫీల్ అవుతావో ఎదుటి వ్యక్తి గురించి కూడా అలాగే ఫీల్ అవు. తర్వాత విషయానికి వస్తే దయాళుత్వం. దయ అనేది ఏంటంటే అతను నీకేమి ఇవ్వలేడు, కానీ అయినా సరే చేయడం అండి, దయ చూపించడం. వాళ్ళ కష్టంలో దయ చూపించడం. ఏమో వారి మనసు కరుగుద్దేమో, వారు మారు మనసు పొందుతారేమో, నీ ప్రేమని, నీ దయను, నీ కనికరాన్ని చూచి వారు మారు మనసు పొందుతారేమో. అలాంటప్పుడు ఒక ఆత్మను పట్టు పట్టుకొని దేవుడి దగ్గర తీసుకొస్తావు కదా. దేవుడు మనకు పవర్ ఇచ్చాడండి, అధికారం ఇచ్చాడు. మన ముద్ర, మన దేవుని ముద్రను మనం ఇంకొకరికి వేయొచ్చు. పేతురుతో ఏమంటాడు? పాతాళ లోకపు తాళపు చెవులు నీకు ఇచ్చాను, నువ్వు తీయి వెయ్యి, నువ్వు ఎవరిని క్షమిస్తే వాళ్ళని క్షమిస్తానంటాడు. నువ్వు ఎవరిని క్షమించవో అతను వదిలేస్తానంటాడు. దేవుడు క్లియర్గా పేతురుతో చెప్తాడు. అందుకే గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేయాలంటే దయాళుత్వాన్ని ప్రదర్శించాలన్నమాట. అంతేకాకుండా వినయం. వినయం ఇదిగో చూడండి, అసలు ఈ లోకంలో ప్రస్తుత కాలంలో ఉన్న మహా పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఈగో. అలా ఏ వయసు లేదండి ఈగోకి. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో లేదు, పెద్ద స్థాయిలో ఉండక్కర్లేదు, చిన్న స్థాయి దగ్గర నుంచి పెద్ద స్థాయి వరకు ఈగో. కానీ దేవుని ముద్ర ఉన్న వాళ్ళ ఏముంటుందమ్మా? వినయం ఉంటుందంట. వినయాన్ని మనం ప్రాక్టీస్ చేయాలండి. ఈగో వస్తుంటే ఇప్పుడు నా పేరు శాంతి, ఇప్పుడు నేను ఏమనుకోవాలి? శాంతిని అనేసారా, శాంతిని అనేసారా? అది కాదు, నాలో ఉండాల్సింది ఏంటి? నాలో ఉన్న క్రీస్తుని. ఎవరన్నా ఏమన్నంటే నాలో ఉన్న క్రీస్తుని అన్నారు, నన్ను కాదు అనింది. ఒక వినయం, నేను I'm nothing. పౌలు ఏమన్నాడు? పెంటతో నాకున్నాయన్నీ, నా గొప్పతనాలన్నీ, నా నేను చాలా చదువుకున్నాను, ఏంటో చాలా చాలా డిగ్రీస్ ఉన్నాయి నాకు, అవన్నీ ఏం చేశాడు? పెంటతో సమానం అన్నాడు. అలా అనుకోవాలండి. అది అంత తగ్గించుకోవాలన్నమాట. తగ్గించుకునేవాడే కదా రేపు హెచ్చింపబడతాడు. అందుకని వినయం అనేది మనం ప్రాక్టీస్ చేయాలి. అంతేకాకుండా సాత్వికం. ఈ సాత్వికం అనే గుణం ఏంటంటే కదా, సాత్వికులు చాలా ధన్యులండి. ఈ కొత్త భూమి కొత్త ఆకాశంలో ఈ భూమిని అంతటిని స్వతంత్రించుకుంటారంటండి. ఈ లోకంలో సాత్వికత్వం వల్ల ఆ ఇతను ఏం చేయలేడులే అని నిన్ను అందరూ తృణీకరిస్తూ ముందుకెళ్ళిపోతున్నారేమో, అయినా సరే నువ్వు సాత్వికత్వాన్ని ప్రదర్శించు. చెడు తిట్టిన వాళ్ళని చెడు మాట మాట్లాడద్దు. నీ శత్రువులను క్షమించి ప్రేమించి వారి గురించి ప్రార్థన చేయి. అతను పనికిరాని వాడురా, ఏమి చేయలేడా అనుకుంటుంటే నువ్వు సంతోషించి ఆనందించు.